అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. ఎన్ని కుట్రలు చేసిండ్రు kaleshwaram మీద, ఎన్ని కుయుక్తులు వన్నిండ్రు. kaleshwaram అసలు పనికే రాదు, దాన్ని కూలగొట్టుడే పరిష్కారం. kcr ఏం తెలవక కట్టిండు ప్రాజెక్టు, అయిపోయిందిగా దాని పని అని ఎన్ని కారు కూతలు కూసిండ్రు ఈ congress వాళ్ళు. ఆ ప్రకృతే అధికార పార్టీలకు చెంపపెట్టు పెట్టినట్టు జవాబు చెప్పింది. kcr దీవించినట్టు medigadda ప్రాజెక్టుకు నీళ్ల వరద వారించి జలకలతోటి పరవళ్లు దొక్కుతంది. kaleshwaram మీద కారు కూతలు కూసిన congress వాళ్ళు కండ్లారా చూడుర్రి. ఇది గ్రాఫిక్స్ కాదు, విజువల్ ఎఫెక్ట్స్ కాదు, ఏ యానిమేటెడ్ వీడియో కాదు. kaleshwaram ప్రాజెక్టుల medigadda బ్యారేజీల నీళ్లు సరిగ్గా కనబడకుంటే కండ్ల డాక్టర్ తన అద్దాలు తెచ్చుకొని చూడుండ్రి. kaleshwaram ప్రాజెక్టు పనికిరాదన్నారు కదా, ఇగో అదే ప్రాజెక్టుల నీళ్లను చూసి మీ కండ్లను సరి చేసుకోర్రి. ఎట్లెట్లా మాట్లాడిండ్రు, అయిపోయిందిగా medigadda బ్యారేజ్ మొత్తం గుంగిపోయింది, kaleshwaram కొట్టుకపోయింది అని congress పార్టోళ్ళు వందల కొద్ది పేడ్ యూట్యూబ్ ఛానళ్ళు ఎట్లా బద్నాం చేసిండ్రు, ఏం కథ. వాళ్ళ కుళ్ళును కుతంత్రాలను గడిగేసినట్టు ఆ భగీరథుడే kcr దీవించినట్టు లక్షల క్యూసెక్కుల వరద నీళ్లు మేడిగడ్డకొచ్చి చేరినాయి. తెలంగాణ రాష్ట్ర ఎదుగుదలను చూసి ఓర్వలేని సన్నాసులు ఎన్ని కుట్రలు చేసినా ఎప్పటికీ kaleshwaram ప్రాజెక్ట్ అనేది తెలంగాణకు జీవధార, సజీవ జలధార అనేది గుర్తుపెట్టుకోవాలి. kcr మీద కక్షతోని kaleshwaram మీద బురద చల్లితే చరిత్రహీనులుగా మిగిలిపోవడం ఖాయమని అటు బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఈ వీడియోలు చూపెచ్చి congress వాళ్ళకు సొట్లు పెడతారు.